truthnews కి స్వాగతం. ఎన్నికలు సమీపిస్తున్న వేళ చోడవరం ఎమ్మెల్యే ప్రభుత్వ కరణం ధర్మశ్రీ నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనలు చేస్తున్నారు. ఒకే రోజు ఏడు నూతన భవనాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా ధర్మశ్రీ నియోజకవర్గంలో అసంపూర్తిగా ఉన్న అన్ని రోడ్లు త్వరలో పూర్తి చేస్తామన్నారు. చోడవరం చెరువు కబ్జా విషయంలో తనకు ఎటువంటి సంబంధం లేనప్పటికీ తనపై ఆధారం లేని ఆరోపణలు చేస్తున్న చోడవరం జనసేన నాయకులు పై త్వరలో కోర్టులో డిప్లమేషన్ వేస్తామని తెలిపారు. చెరువు కబ్జాపై మీడియాలో కథనాలు వచ్చిన వెంటనే అధికారులను ఆదేశించారని, నిజంగా చెరువు కబ్జా నిజమని అధికారులు నిర్ధారణ చేస్తే సొంత పార్టీ నేతలపై కూడా చర్యలకు వెనుకాడే వేసే వెనుకడుగు వేసే ప్రసక్తే ఉండదని ధర్మశ్రీ అన్నారు. తనపై తప్పుడు ఆరోపణలు చేస్తున్న జనసేన పార్టీ నాయకులపై పరువు నష్టం దావా వేస్తానన్నారు ధర్మశ్రీ.
అదే రీతిలో పెదమదిలో కూడా ఆ కార్యక్రమం చేశాం. అలాగే గ్రామ స్థాయిలో అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమంకి అయితే రెండు లక్షల యాభై ఆరు వేల కోట్లు గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు పెడితే ఒక సంక్షేమానికి ఒక చోడవరం నియోజకవర్గం ఒక్కటే పదిహేను వందల కోట్ల దగ్గర సంక్షేమ రంగాన్ని ఖర్చు పెట్టాం. పదిహేను వందల కోట్లు సంక్షేమాన్ని ఖర్చు పెడితే డెవలప్మెంట్ ఆస్పెక్ట్లో కూడా పదిహేను వందల కోట్లు తీసుకొచ్చాం. ఏంటది డెవలప్మెంట్ అనేది? ఎనభై ఆరు సచివాలయాలు ఉన్నాయి. ప్రతి సచివాలయం కూడా కోటి పాతి లక్షల రూపాయలు తీసుకురావడం కానీ, అలాగే ఆర్ఎన్బి పిఆర్కి సంబంధించిన రోడ్లు మన దగ్గర గంధవరం నుంచి రోలుగుంట వరకు ఉన్నటువంటి నూట ఇరవై నూట ఇరవై కోట్లు శాంక్షన్ చేయించడం కానీ, అలాగే బంగారుమేట నుంచి అనకాపల్లికి ముప్పై రెండు కోట్లు శాంక్షన్ చేయించడం కానీ, అలాగే ఏదైతే ఇక్కడ వడ్డాది నుంచి గౌరీపట్నం మీదుగా ఉన్నటువంటి కోటి డెబ్బై ఎనిమిది లక్షలు శాంక్షన్ చేయించడం కానీ, లేదు పాడేరు ఆర్ఎన్బి రోడ్ నుంచి మళ్ళీ గౌరీపట్నానికి ఒక పార్ట్ ఉన్నది ఏమో కోటి ఇరవై లక్షల రూపాయలు శాంక్షన్ చేయించడం కానీ, అలాగే ఇక్కడ ఎక్కడ చూసినా ఏ రోడ్లు చూసినా ఉండాలి, మినిమం ఇద్దరు ఉండాలి. ఇద్దరు వేసిన తర్వాత థర్డ్ పార్టీ ఎంక్వైరీ జరుగుతుంది. థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేసిన తర్వాత థర్డ్ పార్టీ వాళ్ళ తర్వాత లీగల్ ఒపీనియన్ ఇస్తారు. లీగల్ ఒపీనియన్ ఇచ్చిన తర్వాత టెక్నికల్ శాంక్షన్ ఇస్తారు. టెక్నికల్ శాంక్షన్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఎవడైతే కాంట్రాక్టర్ ఉన్నాడో వాడికి ఇస్తాడు. ఆ కాంట్రాక్టర్ ఇదంతా టైము గ్యాప్ ఒక ఆరు నెలలు ఎనిమిది నెలలు అవగానే రేట్లు కానీ పెరిగితే ఆ రేట్లు పెరగడం వల్ల ఎవరికైతే టెండర్ వచ్చిందో వాడు ముందుకి రావడానికి కొంచెం సందేహిస్తున్నాడు. అలాగే కొన్ని రోడ్లు పెండింగ్ ఉండిపోయాయి. అందులో బిఎన్ రోడ్డు ఒకటి, B N road Bheemunipatnam Narsipatnam road సంబంధించినటువంటి బిఎన్ రోడ్డు క్లియర్గా ఆయన తెలుగుదేశానికి సంబంధించినటువంటి వ్యక్తి, కేవలం అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి ఒక చౌదరి, ఆయనకి రావడం వల్ల కేవలం పార్టీ మీద చేసి గవర్నమెంట్ని డ్యామేజ్ చేయడం కోసం మెయిన్ రోడ్డు చేస్తున్నారు. మిగిలిన అన్నీ అంటారా, మిగిలిన అన్నీ కూడా శరవేగంగానే జరుగుతున్నాయి. ఈరోజు నిన్ననే చూసుంటారు, మన బంగారుమెట్ట దగ్గర మర్రిచెట్టు దగ్గర నుంచి ఆ పార్ట్ వన్ డేలో చేస్తాడు, వన్ డేలో ఆ మొక్క. అలాగే రావికమతం చూసారు, రావికమతం మెయిన్ జంక్షన్ వెళ్ళారో లేదో మీడియా సోదరులు, అది కానీ చూస్తే అది కరెక్ట్గా ఇంచుమించు ఇరవై రోజుల్లో మొత్తం మెయిన్ రోడ్ అంతా బ్రహ్మాండ అద్దంలో తయారు చేస్తాడు. అలాగే ఇక్కడ ఉన్నటువంటి బంగారుమెట్ట రోడ్డు థర్టీ టూ క్రోర్స్ అనేది బ్రహ్మాండం నేషనల్ హైవే కింద ఇప్పుడు రన్వేలాగా విమానాలు దిగేలాగా అంత నీట్గా తయారు చేస్తారు. అయినా ఇంకా నాకు పూర్తిగా సాటిస్ఫాక్షన్ లేదు. ఇది ఉంది ఇక్కడ పెదమీద రోడ్డు, ఇది ఎప్పుడో ఆయన కాంట్రాక్ట్కి వస్తే టెక్నికల్గా అన్నీ వచ్చినా సరే అందరిలాగా ఆయన ముందుకు రావట్లేదు అనమాట. ఆయన కూడా రియల్గా అయ్యన్న పాత్రుడు తాలూకా బంధువు ఆయన. ఆయన రమ్మంటే ఇగో ఇప్పుడే మాట్లాడితే అన్న అన్న ఒక్క వారం రోజులే చేస్తాను అన్నాడు. ఏవైతే నేను శాంక్షన్ చేశానో పంచాయతీరాజ్ రోడ్లు కానీ ఆర్ఎన్బి రోడ్లు కానీ ఎన్నికలకు వచ్చేసరికి ఇంకా వచ్చే రెండు మాసాల్లో కన్ఫర్మ్గా ఇవి పూర్తవుతాయనే పూర్తి విశ్వాసం నమ్మకం ఉంది. డెఫినెట్గా జరుగుతాయి కూడా.
అదే కాంప్లైజ్ మీరు ప్రెస్ మీట్ పెట్టి మీరు చెప్పొచ్చు కదా మా తప్పు లేదు.
అందుకే ఇప్పుడు అందుకే మీడియా సోదరులు మీరు నన్ను అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా, ఆ సైట్కి నాకు సంబంధమే లేదు, అది ఎవరిదో తెలీదు. కానీ ఆర్ఎన్బి వెంటనే నిన్న మీ సోషల్ మీడియాలో వచ్చినప్పుడు ఆర్టీసీ వాళ్ళు అడిగితే అది మాదే స్థలం అని చెప్పారు. ఆర్టీసీ వాళ్ళు అడిగితే అది ఎకరా ముప్పై రెండు సెంట్లు టెండర్ పాడుకున్నారని ఆర్టీసీ వాళ్ళు చెప్పారు. అది దాటి కానీ ఒక అంగుళం కానీ మీరు బౌండరీస్ ఫిక్స్ చేసి ఇవ్వండి, అది ఒక అంగుళం దాటి ఉన్నా నేను మీ మీ మీద వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సి వస్తుందంటే అలాగేలండి అని వాళ్ళు వెంటనే ఆర్టీసీ వాళ్ళు నేను చెప్పిన తర్వాత రావడం, ఎంఆర్ఓని వెళ్ళడం, సమయ జాయింట్గా ఇన్స్పెక్షన్ చేయడం చేయలేదు, ఇవ్వం.
రైట్. అంటే అంటే ఆధారం లేని ఆరోపణలు చేస్తున్న జనసేన పార్టీపై కోర్టులో పోరాటం చేస్తాం అంటున్నారు. ఒకవేళ అక్కడ తప్పు రైట్ ఒకవేళ అక్కడ నిజంగా వారు తప్పు చేశారని నిరూపిస్తే ఎటువంటి చర్యలు తీసుకుంటారు స్థానిక ఎమ్మెల్యే?
డెఫినేషన్ నా మీద కామెంట్ చేశాను. డెఫ్ డెఫినెట్గా ఎవరైతే ప్రభుత్వ తాలూకా ఆస్తిని కానీ కబ్జా చేయాలని చూస్తారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు కన్ఫర్మ్గా తీసుకుంటాం. తీసుకోమా, ఎందుకంటే ఈరోజు పంచాయతీ స్థలం ఉంది, పంచాయతీ స్థలం కప్పేశారు. పంచాయతీ స్థలం చుట్టూ ఆయన పీకి మానేసి పంచాయతీని పంచాయతీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకోమని వాళ్ళు, ఎందుకంటే అవతలకి వెళ్ళడం కోసం మట్టి వేసానని అన్నారు. మట్టి వేసినా సరే మా పంచాయతీ పర్మిషన్ తీసుకోవాలి కదా, లేదంటే అందుకనే మీ పంచాయతీ అంటే పంచాయతీ వాళ్ళ చేత నేను ఏం చేశానంటే ఫెన్సింగ్ వేయించాను, ఇంకా ఆ స్థలంలోకి వెళ్ళకుండా. పంచాయతీ వాళ్ళ స్థలం పంచాయతీకే ఉంది ఇప్పుడు. అది కూడా నేను చూసిన తర్వాత చెప్పాను, అందులో మన సంబంధం లేనిది. రైట్.